అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ధర్మరాజు గారు వదలమని చెబితే ద్రౌపది ఏమో వదలొద్దని చెప్పింది. కృష్ణాయాస్తద్ అనర్హాయాహ పరిక్లేష్ట నరాధమ. అలాంటి అవమానానికి గురి కావలసిందా ద్రౌపది? ఈ అంత అవమానం ఆవిడ కల్పించిన ఈ నీచుణ్ణి మనం వదిలిపెట్టకూడదు. కిన్ను శక్యం మయాకర్తం యత్ రాజా సతతరం. వీడినేమో వదిలిపెట్టడానికి వీలు లేనంతటి పాడువాడు వీడు, నేనేం చేయగలను? ఎందుకంటే రాజా సతతం ఘృణి ఉన్నాడుగా మనకు రాజుగారు, ఆయనకి ప్రతివాడి మీద జాలిపడ్డం తప్పటికి ఇంకో పని లేదు అన్నట్ట విసుక్కున్నట్ట. కింద రాజా సతతం ఘృణి, ఆయన ప్రతివాడి మీద ఘృణ అంటే దయ అన్నారు. అస్తమాను దయనయ్యే ప్రతివాడి మీదను ఆయనకి, ఇంక నేనేం చేయను? త్వంచ బాలిశయా బుద్ధ్యా సదైవ అస్మాన్ ప్రభాధసే అన్నాడు. ఇంత మాట ధర్మరాజు గారిని అనడానికి ఇష్టం లేదు. నువ్వో మూర్ఖుడు, పరమ మూర్ఖుడు అన్నాడు అర్జునుడిని బట్టి. అంతకంటే పరమ మూర్ఖమైన బుద్ధితోటి అస్తమానం మమ్మల్ని పట్టుకుని పీడిస్తూ ఉంటాం. మమ్మల్ని అంటే ఇందులో రహస్యం. ధర్మరాజు గారు అర్జునుడు ఒక పార్టీ వీళ్లలో.
భీముడు, ద్రౌపది, నకులుడు, సహదేవుడు ఒక పార్టీ. సహదేవుడు రెండు పార్టీల్లోనూ ఉండే రకం వీడు. ధర్మరాజు గారికి నిత్యం పర్సనల్ అసిస్టెంట్ లా కూడా తిరుగుతూనే ఉంటాడు. భీముడు ఏదైనా ఇలాంటి పని చేసినప్పుడు దగ్గరికి వచ్చి చంకలు ఎగరేస్తూనే ఉంటాడు. మనకి తర్వాత ఆశ్రమవాస పర్వంలో వీళ్ళ చెహరా తెలుస్తుంది. ధృతరాష్ట్రుడిని తిడుతూ ఉంటే నకులుడు సహదేవుడు భేష్ భేష్ అని వాటి పక్కన నుంచింది. ద్రౌపది అక్కడికి వచ్చాడు. ద్రౌపదిలో కూడా మార్పు వచ్చింది. ద్రౌపది, ధర్మరాజు గారు, అర్జునుడు మాత్రం చూడకుండా వీళ్ళు చేస్తూ ఉండేవారు, ఈ పనిలో ఉంటాడు. ఇక్కడ మాత్రం అలా కాదు. అర్జునుడు ప్రియ శిష్యుడు, ఇక ధర్మరాజు గారు గీచిన గీటు దాటడు. ద్రౌపదికి ఎప్పుడూ కోపమే. అంచేతను అవకాశం దొరికినప్పుడల్లా వీళ్ళు నలుగురు కూర్చుని వాళ్ళని తిట్టుకుంటూ ఉండేవారు అన్నమాట. వీళ్ళిద్దరూ కనుక మన బాధ పెట్టకుండా ఉంటే ఏనాడో వాళ్ళని చేసేసి ఉండేవాళ్ళము అని. అందుకే ఎందుకంటే ఇక్కడ అస్మాన్ అన్నాడు. మీరిద్దరూ కలిసి త్వంచ బాలిశయా బుద్ధ్య, నువ్వు కూడా తెలివి తక్కువ బుద్ధితోటి ఆలోచనతోటి మమ్మల్ని అస్తమానం బాధిస్తూ ఉంటావు అన్నాడు. అర్జునుడితోటి మాట్లాడేటప్పుడు మమ్మల్ని అని చెప్పని భీముడు అనుకోడు కదా. ఇతరులతోటి మాట్లాడేటప్పుడు రాయల్ ఊయి ఉపయోగిస్తే ఉపయోగించవచ్చును, కానీ అర్జునుడి దగ్గర ఉపయోగిస్తాడా? ఇక్కడ అస్మాన్ అని బహువచనం వేశాడంటే మమ్మల్ని బాధిస్తూ ఉంటావు అని. ఆ మమ్మల్ని అంటే ఎవరిని అంటే నకుల సహదేవుల్ని, నన్ను, ద్రౌపది నేను అని. మా పౌరుషం మీద చన్నీళ్లు పోసి మీరు ఇలా బాధిస్తూ ఉంటారు అని కోపం మాత్రం తీరక గబగబా ఒక బాణం తీసుకుని, వాడికి చిన్నప్పుడు ఉపనయనంలో చేశారో లేదో పంచశిఖలు ఏర్పరిచేట వాడికి, దాంతో పనసకాయ చెక్కినట్టు చెక్కాడు అన్నమాట. బాణంతో చేస్తే బ్లేడ్ తోటి చేసినట్టుగా ఉంటుందా మరి? వాడికి ఆ పంచశిఖలు పెట్టేట బుర్ర చెక్కేశాడు, వాడికి జుట్టు తీసేశాడు వాడు. అంటే అక్కడికి తలకాయ తీసినంత కసి ఆయనకి అయిందన్నమాట. అర్ధచంద్రేణ బాణేన కించిదబ్రువతస్తదా. వాడు ఇంకేం మాట్లాడుతున్నా, బాణం తీస్తున్నాడు ఇలా పడుతున్నాడు అని అంటే మీ పీకి తరగడానికని చెప్పని అనుకుంటాడు తప్పడిచి జుట్టు తరగడానికని అనుకోడు కదా. అందువల్ల వాడు ఏం మాట్లాడకుండా కళ్ళు మూసు కూర్చున్నట్ట. వాడికి అలాగ పంచశిఖలు వచ్చేటట్లుగా మాత్రం ఇది చేసి అన్నట్టు. అప్పుడు వికథయిత్వా రాజానంతత ప్రాహ ఊరుకోదరహ. దొరికాడండి మనకి ధర్మరాజు గారు. ఈయన ధర్మం మన ప్రాణాలు తీస్తోంది అని ధర్మరాజు గారిని గురించి విసుగుతోటి కొంత ప్రశంస కూడాను, ఆయన గారు ఎంత ధర్మాత్ముడు, ఇంత అపకారం చేసిన వాడిని కూడా చంపద్దన్నాడు అని కొంత ప్రశంస, కొంత విసుగు మాటలు ఇలాంటివని అప్పుడు వాడితోటి అన్నట్ట. జీవితుంచే ఇచ్చసే మూఢ హేతు మే గదత శృణు. ఏరబ్బాయి నీకు బతకాలనుందా మూర్ఖుడా, నిజంగా నీకు బతకాలని కనుక ఉంటే నేను చెప్పే మాట విను అన్నట్టు మళ్ళీ వాడితో సరిగ్గా ఎలక పిల్లతోటి పిల్లి పిల్ల ఆడుకుంటుంది చూడండి, అలాగే అది ఓ పక్కాన్ని తినేసేది, అది ఓ దెబ్బ ఇలా కొడుతుంది, అది గిలగిల్లాడుతూ ఉంటుంది, ఇది ఎగురుతుంది పైకి, మళ్ళీ వాలుతుంది. మేము రెండు పిల్లి పిల్లల విహారం మా ఇంట్లో చూస్తున్నాం. వాటిని అవి చూసి అవి ఏమైపోయాయో పాపం గుంటూరులో అవి తెలిసి రెండు పిల్లి పిల్లలు. సరిగ్గా భీముడు పని చేస్తే అలా ఉంది. అది ఏరా బతకాలని ఉందా నీకు మూర్ఖుడా అన్నట్టు. ఈ జీవితం ఇచ్చేసే మూఢ అన్నట్టు. బతకాలని ఉందా ఏమిట్రా నీకు మూర్ఖుడా, అయితే నేను చెప్పే మాట విను. అది ఏమిటంటే దాసోస్మీతి తథా వాచ్యం సంసత్సు చ సభాసు చ. ముందర దీనికి వాడిని చంపొస్తామని అంటే చంపొద్దన్నాడు. అంచేత ఈ కండిషన్ కూడా ఇది కూడా ధర్మరాజు గారితో చెప్పి తను కనుక సైంధవుడితో చేస్తానంటే అది కూడా వద్దంటాడేమో ఆయన. అందుకని తనే ఒక నిర్ణయం తీసేసుకుని రాటిఫై చేయమంటే వాడే పడతాడు ఏదో ఒకటి. అది అన్నమాట. ఇక కిందవాడికి ఇష్టం లేనప్పుడు ఏం చేస్తూ ఉంటాడంటే ఇలాంటి పని చేస్తాడు. పైవాడు తను చేసిన చరిత్రను తను చెప్పినట్టుగా చేయడు అని అనిపించినప్పుడు ఈ బొగ్గేసేసి ముందర ఏదో ఒకటి చేసేసేసి నేను ఇలా చేసేసాను అంచేత మీరు రాటిఫై చేసుకోండి అంటాడు. ఇష్టమైతే రాటిఫై చేస్తాడు, లేకపోతే ఇలాంటి పని ఇంకోసారి చేయకు అంటాడు. వీడి కసి మాత్రం తీరుతుంది, ఇక్కడ చేసి ఏదో అయిపోయింది ముందర. సరిగ్గా భీముడు అలాగే చేసి ఓ పని చెయ్యన్నాడు. వెళ్ళిన చోటల్లా ఎవడెవరా నువ్వు అని ఎవరైనా అడిగితే దాసోస్మి పాండవానాం అని చెబుతూ ఉండు. నువ్వు ఏ సభలోకి వెళ్ళినా సరే ముందర నేను వృద్ధక్షత్రుడు కొడుకుని, సింధు దేశపు రాజుని, జయద్రథుణ్ణి అని అలా కాదు నువ్వు చెప్పుకునేది. అయ్యా పాండవ దాసుణ్ణి నేను, నన్ను జయద్రథుడు అంటారు అని చెప్పుకో. నీ పేరు నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా. ఏవంతే జీవితం దజ్జాం ఏష యుద్ధజితో విధి. ఏ సభలోనైనా నువ్వు ముందర ఇలా చెప్పలేదని తెలిస్తే తలకాయ తీసేస్తాం జాగ్రత్త. అంటే ఇలా నువ్వు చెప్పుకోవాలి. ఇది యుద్ధజితో విధి, యుద్ధంలో ఓడిపోయినటువంటి వాళ్ళందరూ కూడా చేయాల్సినటువంటి పని. నువ్వు ఓడిపోయావు కదా ఇప్పుడు, అందుకని నువ్వు అలా చెప్పుకోవాలి. ఏవమస్తు అన్నట్టు. ఆ తలకాయ ఉందని వాడి మెడ మీద వాడికి అది ఇప్పుడు వచ్చినటువంటి పోయిందనుకున్నాడు వాడు. సారథి పోయాడు అన్న సంగతి తెలియకుండా ఉన్నట్లుగానే తన తలకాయ తీసేసాడు భీముడు అనుకుంటూ ఉండుంటాడు వాడు. ఎప్పుడైతే బతకరా అని అన్నాడో అమ్మాయి అనుకుని నువ్వు ఏం చేయమంటే చేస్తానంటాడు వాడు. అలాగేనండి అన్నట్టు. ఏవమస్తు అలాగే చెప్పుకుంటాను, పాండవదాసుననే చెప్పుకుంటాను అన్నాడు. అనగానే సరే అన్నాడు. మళ్ళీ పాపం వాడికి స్పృహ తప్పింది, కొట్టింది దెబ్బలకి. ఇద్దరు సాయం పెట్టారు. కొట్టిన దానికి మళ్ళీ ఒళ్ళు మరిచిపోయి కొడితే వచ్చిన బాధ, కొంచెం స్పృహ ఉండేటట్టుగా అట్టే పెడితే ఎక్కరా అంటే వాడు ఎక్కి కూర్చుంది. ఇప్పుడు కాళ్ళు ఒకడు తలకాయ ఒకడు పట్టుకుని వీడిని రథంలో వారేయాల్సి వచ్చింది. అర్జునుడు భీముడు ఇద్దరు కలిసి సాయం పెట్టి వాడిని రథతస్థం రథమాస్థాయ భీమః పార్థానుగస్తద రథమారోపయామాస విసంజ్ఞం పాంసు గుంఠితం.
నేల మీద దొల్లించారు, వాడే దొల్లాడు. అంచేది ఒళ్ళంతా దుమ్ము కొట్టుకుపోయింది, స్పృహ లేదు. వాడిని బండి మీద పారేశారు. వాడి బావగారు అలాగే వెళ్ళాడుగా, చిత్రసేనుడు అలాగే తీసుకుని వెళ్ళాడు. అంచేది వీడిని కూడా రథం మీద అలాగే పడేశారు, అడ్డంగాని పడ్డాడు. దాని మీద తీసుకుని వచ్చాడు ఆశ్రమానికి. ఇంకా వీడికి స్పృహ రాలే. దర్శయామాస భీమస్తు తదవస్థంజయద్రథం. అర్జునుని చెప్పనివాడు ఇంక భీముడు. అంటే అర్జునుడికి ఆగడం ఎక్కడో తెలుసు. ధర్మరాజు గారు ఏమైనా అంటే పలుకుతాడు తప్పుడికి, మరీ లాభం లేదు అనుకున్నప్పుడు వద్దులే అంటాడు. భీముడిని ఆపు చేస్తూ ఉంటాడు. అందుకని భీముడే ఇడుగో అని చూపించేట. ఎవరికి? భీమస్తు తథవ తదవస్థంజయద్రథం, ధర్మరాజు గారికి చూపించాడు. వెంటనే ప్రహసతు అన్నాడు. వా భీముడికి ఎంత కోపం వచ్చిందో, తన మాట ఎంత మన్నించాడో, అందుకని సంతోషం అయింది. శవాన్ని తీసుకొస్తే మాత్రం ఏమిది అయ్యిండేది అంచేత ఒకసారి నవ్వి ముచ్యుతాం అన్నాడు. వదిలేయి అన్నట్ట ధర్మరాజు గారు. వెంటనే ఆయన అనేటటువంటి మాట దుర్యోధనునే అలాగే అన్నాడు, ముచ్యుతాం అన్నాడు. వీడిని కూడా చూసి చూడగానే బావగారుగా అంచేత కూడా నవ్వి ముచ్యతాం అన్నట్ట, విడిచిపెట్టు అని. రాజానంచాబ్రవీద్ భీమ ద్రౌపద్యా కచ్చతామితి అన్నట్టు. ఈయన వదిలేయండి, ఈయన వదిలేయలే వెంటనే ద్రౌపదికి చెప్పండి అన్నాడు. అంటే ద్రౌపది వదలమంటే వదులుతా, నువ్వు వదలమంటే వదలను అని దానికి అర్థం. వదిలేసేయమని ధర్మరాజు గారు అంటే, లేకపోతే నా మీద నీకు ప్రేమ ఉంటే వాడిని చంపేయండి, అంచేత ప్రేమ లేదని సిద్ధాంతం చేస్తే ఆవిడ గారిని మళ్ళీ దువ్వుకుని వచ్చేటప్పటికి నానా గోళ అవుతుంది. అందుకోసం అని చెప్పి నేను ద్రౌపదికి చెప్పండి ఆ మాట, నాకు కాదు, ద్రౌపద్యా కథ్యతాం అన్నట్టు, ద్రౌపదికి చెప్పండి ఆ మాట అన్నట్టు. దాసభావం గతో హ్యేష పాండూనాం పాపచేతన. ఈ పాపాత్ముడు మనకందరికీ దాసుడు వీడు, ఇప్పుడు పాండవ దాసుడు అంటే అప్పుడు మళ్ళీ ఎందుకు అంటున్నాడో భీముడు కోపం ఏమిటో తెలుసు కనుక సప్రణయం, మిక్కిలి ప్రేమ కంఠంలో మాటలో తొణికిసలాడుతూ ఉండగా ధర్మరాజు గారు అన్నాడు, ముంచేమో అధమాచారం ప్రమాణాయని తేవయం. అబ్బాయి వాడు పరమ నీచ ప్రవర్తన కలవాడు వీడు. ఇది ప్రమాణవయం, నా మాట మీద నీకేమైనా ప్రామాణ్యం ఉంటే వదిలేసి, నా మాట నీకేమైనా లక్ష్యం ఉంటేను అన్నాడప్పటికీ ద్రౌపది అక్కడే ఉందిగా, ఆ మాట ద్రౌపదికి చెప్పండి అని అంటే ఆవిడ కూడా అందిట, ఇది తెలియదాక తెంపకూడదు, ధర్మరాజు గారు ఎలాగా వీడి ప్రాణాలు తీయడానికి ఒప్పుకోడు, తను ఏదో అంటే తప్ప విడిచి భీముడు తన మాటను బట్టి చేయాలి తప్ప విడిచి భీముడు పట్టాన్ని వీడిని వదలడు. అందుకోసమని ద్రౌపది అందితే అభిప్రేక్ష్య యుధిష్ఠిరం. అయినా మరి ఆవిడ మహారాణి మహారాణి, భీముడు వెర్రివాడు, ఈయన ఈయనే. ఆవిడ ఒకసారి ధర్మరాజు గారి వైపు చూసింది, ఆయన మొహం వైపు. మళ్ళీ భీముడితో అంది మాట భీముడికి చెప్పింది, చూపేమో ధర్మరాజు గారి మీద వేసింది ఆవిడ. దాసోయం ముచ్యతాం రాజ్ఞ త్వయా పంచశటకృత. వీడు రాజదాసుడు కదా, అంచేత ఆ దాసుణ్ణి మరి ఏ విధంగా అయినా చేసుకునే అధికారం రాజుగారికి ఉంది. నువ్వు పంచశటకృత ఐదు దిశలు పెట్టావుగా వాడికి, అంటే తల తీసిందంతో సమానమేగా, పోనీ విడిచిపెట్టేసి. అందుకే ఆవిడికి ఇష్టం లేదు. అంచేత మెల్లిగా గొణుక్కుంటూ అన్నట్లుగా సరే వదిలేశాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.